Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hello అండి, నేను Tarun Bhaskar. Please subscribe to filmibeat.com.
Bigg Boss Telugu reality show సోమవారం ఎపిసోడ్ కొంచెం ఆసక్తిగా సాగింది. ఎప్పుడూ టాస్క్లు నిర్వహించే బిగ్ బాస్ ఈసారి కెప్టెన్కు ఆ బాధ్యతను అప్పగించాలనుకున్నాడు. గతవారం Adarsh కెప్టెన్ కావడంతో ఈ వారం టాస్క్లు Adarsh ద్వారా జరిపించాడు బిగ్ బాస్. టాస్క్ ఏంటంటే ఇంట్లో సభ్యులలో ఒకరు మ్యాక్సీ వేసుకోవాలని, ఒకరు మాటలు పాటల రూపంలో పాడాలని, నీకు నచ్చిన ఇద్దరు వ్యక్తుల చేతికి సంకెళ్ళు వేయాలని బిగ్ బాస్ కెప్టెన్కి ఈ టాస్క్ బాధ్యతలు అప్పచెప్తాడు. దానికి Adarsh మాటలను పాట రూపంలో పాడమని Hariteja కు కేటాయిస్తాడు. దానికి Hariteja అంగీకరించి చాలా ఉత్సాహంగా తన మాటలను పాటల రూపంలో పాడి అందరినీ అలరించింది. ఈ షోలో Hariteja మాటలు పాటలు నవ్వు పుట్టించాయి. ఇలా అందరూ తమ తమ టాస్క్లు పూర్తి చేశారు. Thanks for watching Filmibeat Telugu. Please like and share.